Hi viewers, welcome to Mega9TV. నేను మానస. పవర్ స్టార్ pawankalyan ఎప్పటి నుంచో చేస్తోన్న మూవీ హరిహర వీరమల్లు. ఈ భారీ క్రేజీ మూవీ మార్చి 28న రిలీజ్ అని ఎప్పుడో ప్రకటించారు. ఆ తర్వాత ఈ మూవీ అనుకున్న ప్రకారం షూటింగ్ జరగలేదు. అనౌన్స్ చేసిన డేట్ కు రావటం కష్టమే అని టాక్ వినిపించింది. అందుకే nithiin రాబిన్ హుడ్ మూవీని వీరమల్లు రిలీజ్ డేట్ అయిన మార్చి 28న రిలీజ్ చేయాలని అనుకుంటున్నట్టు వార్తలు వచ్చాయి. ఇప్పుడు వీరమల్లు రాబిన్ హుడ్ మధ్య పోటీ తప్పేలా లేదు అని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఏం జరుగుతుంది? Let's watch. Pawan Kalyan నటిస్తోన్న భారీ పీరియాడిక్ మూవీని ఏ ముహూర్తాన ప్రారంభించారో కానీ అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. ఈ ప్రాజెక్టు నుంచి డైరెక్టర్ క్రిష్ తప్పుకోవటం తెలిసిందే. ఆ తర్వాత ఆ బాధ్యతలను నిర్మాత ఎంఏ రత్నం తనయుడు జ్యోతి కృష్ణకు అప్పగించారు. అయితే భారీ పాన్ ఇండియా మూవీని మార్చి 28న రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. ఇక ఎప్పటి నుంచో షూటింగ్లో ఉన్న ఈ భారీ చిత్రం మార్చి 28న రావటం పక్కా అనుకుంటే అదే డేట్కు pawankalyan వీరాభిమాని అయిన nithiin రాబిన్ హుడ్ మూవీని రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేసి షాక్ ఇచ్చాడు. పవన్ సినిమా వస్తుంటే దానికి పోటీగా రిలీజ్ చేసే సాహసం nithiin చేయడు. అలా చేస్తున్నాడు అంటే పవన్ వీరమల్లు మూవీ రావటం లేదనే అర్థం. అయితే వీరమల్లు మూవీలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో వీరమల్లు మార్చి 28న రిలీజ్ అని మరోసారి ప్రకటించి రిలీజ్ డేట్ ను కన్ఫర్మ్ చేశారు. దీంతో మార్చి 28న వచ్చేది వీరమల్లునా రాబిన్ హుడ్డా అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఇక మ్యాటర్ ఏంటంటే వీరమల్లుకు సంబంధించిన షూటింగ్ బ్యాలెన్స్ ఉండటం, అలాగే గ్రాఫిక్స్ వర్క్ కూడా చాలా ఉండటంతో అనుకున్న డేట్ కు వర్క్ కంప్లీట్ అవ్వటం కష్టమే అనిపిస్తోంది. ఈ విషయం తెలుసు కాబట్టే ముందు జాగ్రత్తగా వీరమల్లు రాకపోతే వద్దామన్న ఉద్దేశంతో Robin Hood release date announce చేశారని సమాచారం. మరి మార్చి 28న వీరమల్లు వస్తాడో రాబిన్ హుడ్ వస్తాడో చూడాలి.